అంటే ముందు ఒక 3 మీటింగ్లు నరేన్ గార్డెన్స్లో కానీ, కూకట్పల్లిలో కానీ, దానికి ఆ వన్ ప్లేస్లో కానీ ఒక 14 నుంచి 16 మీటింగ్లు అయినాయి. దానికి ఖర్చుతో సహా అన్ని పెట్టుకుంది రాఘవన్న ఒకటి. నాకు తెలిసి miriyala raghava rao అన్న అంటే తెలంగాణ గడ్డకి ఒక పోరాట యోధులు ఉన్న గడ్డ కాబట్టి మన తెలంగాణకి మనకున్న ఒక నాయకుడు, ఒక నాయుడు, మన నాయుడు. నిన్ను నూరేళ్ళు హార్దికంగా శుభాకాంక్షలు.
Thank you అండి.
నెక్స్ట్ మా preetham ని కూడా తీసుకొచ్చి జర మా యూత్కి సపోర్ట్ కింద ఉండాలి కాబట్టి మేము కోరుకుంటున్నాం.
యువ నాయకుడు అలా కాదు, నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కార్పొరేటర్గా preetham విజయం సాధించాలని అందరూ కోరుకుంటున్నాం. అది ఎలాగనేది మనం ప్లాన్ చేసి ఆయన్ని కార్పొరేటర్గా మనం నిలబెట్టి చూడాలి, కంపల్సరీ కార్పొరేటర్గా చూడాలి.
ఫుల్ సపోర్ట్ ఇస్తాం.
మీరు చేయవలసింది ఏంటంటే ఉన్న వాళ్ళందరి చేత కూడా ఫ్యామిలీతో ఓటు వేయించిన ప్రయత్నం చేయండి, అంతే.
ఓకే,
దాని తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలన్నారు అన్న చూసుకుంటారు, మనం చూసుకుంటాం.
మీరు మీ బంధువులు, స్నేహితులు అందరినీ కూడా చేయించాలి.
వెనకాల సైన్యం ఉంది, ఓకేనా? ఈ
ఓటు నమోదు చేసుకోండి ముందు. అందరు మన వాళ్ళందరినీ, మన చుట్టాలని, పక్కన ఇంటి వాళ్ళని అందరినీ, వేరే వాళ్ళని అందరినీ కూడా కలిపి ఓటు నమోదు చేయండి
ఓన్ నమోదు
ఇప్పుడు
కార్యక్రమం.
18 ఏళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరిని గుర్తించండి. 18 ఏళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తే మన సంఖ్య ఏంటో మనకే తెలుస్తుంది. ఎక్కువగా కాలేజ్ స్టూడెంట్స్ దగ్గర ఉన్న database, that's the most plus.
ఇప్పుడు మన kapu welfare association founder, అలాగే మన ఛానల్ మన వాయిస్ ఛానల్లో ఒక
మన వాయిస్ ఛానల్.
వెళ్ళిపోయాడు.
ఫౌండర్ వెళ్ళిపోయాడు, ఇక్కడే ఉంటారు, వరప్రసాద్ గారిని ప్రసంగించవలసిన కోరుతున్నాను.
అన్న మా అందరికీ కూడా ఎప్పటి నుంచో ఆదర్శంగా ఉంటూ మనందరం కూడా మనిషి ఎలా ఎదగాలి అనేది ఒక నిదర్శనం అందరూ కూడా తీసుకుంటూ ఉండేటట్టు నాకైతే ఆదర్శంగా ఉన్న వ్యక్తి. అదేవిధంగా మా బిల్డర్స్ అసోసియేషన్లో కూడా ఆయన చైర్మన్గా ఉంటూ ఆయన దిక్సూచి మేమందరం పాటిస్తూ మేము బిల్డర్స్గా ఒక టీమ్గా తయారై మేమందరం కూడా గ్రేటర్ వెస్ట్ సిటీ బిల్డర్ అసోసియేషన్లో ఉంటూ సేవలు అందిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు అన్నగారు ఆధ్వర్యంలో kapu sangam మీకు తెలిసిందే, చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా మనందరం మాట్లాడుతున్నట్టు మన ల్యాండ్ కమ్యూనిటీకి ల్యాండ్ కావాలన్న విషయంలో ముందుగా రాఘవరావు గారు అన్న ఆధ్వర్యంలో మేము అందులో కూడా చాలా కీలక పాత్ర పోషించి మీ అందరూ కూడా ఉన్నారు. తీసుకొచ్చిన దాంట్లో మొదటిగా పోరాటం చేసింది రాఘవరావు అన్న మన టీం. యాక్చువల్గా అది ల్యాండ్ వచ్చిన విధానం వేరే విధంగా వచ్చింది, అది మనకి మంచిదే. కానీ ముందుగా అయితే పోరాటం చేసింది మన అందరం అనేది విషయం అందరికీ కూడా ఇప్పుడు సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఆ క్రెడిట్ అంతా రాఘవరావు గారు అన్న టీం మనందరికీ వస్తుంది యాక్చువల్గా. సో ఇప్పుడు అన్నగారు ఆధ్వర్యంలో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తాం, మేమందరం కూడా చేయాలి, ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాము. Thank you very much అన్నగారు, ధన్యవాదాలు.